హలో అండి, మన ఊరు మన సంక్రాంతి. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది మన హరిదాసు. సో సంక్రాంతి నెల మొదల మొదలైనప్పటి నుంచి సంక్రాంతి నెల ఎండ్ అయ్యే వరకు కూడా హరిదాసు రోజు వచ్చి మనందరినీ పేరు పేరున అన్న, అక్క, బావ, బామ్మర్ది, తాత అనుకుంటూ ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ అక్క చెల్లి అనుకుంటూ మన ఊరంతా తిరుగుతూ ఉంటారు. సో హరిదాసు మనకి గుర్తొచ్చేది సంక్రాంతి అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మన హరిదాసు. ఇక మనకి భోగి. భోగి అంటే మనందరికీ ఎంత ఇష్టమో మీకు తెలుసు. సో ఎక్కడెక్కడి నుంచి ఉన్నవాళ్ళు కూడా సంక్రాంతి అనగానే మన సొంత ఊరికి వెళ్ళి మన చుట్టాలు, మన అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, బావ, బామ్మర్ది అందరితో కలిసి ఒక త్రీ డేస్ మూడు రోజులు మన బాధలు మన బందీలన్నీ పక్కన పెట్టేసి ఎంజాయ్ చేయడానికి మనం ఊరు వెళ్తుంటాం. ఇలా భోగితో మనం మొదలుపెట్టి సో పొద్దున్నే లేవగానే మనం వేసుకున్న భోగి మంటలు, చిన్నప్పుడు చేసిన అల్లర్లు అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చేస్తూ ఉంటాయి. అందరితో మనం చేసే సరదాలు. అలాగే రెండో రోజు సంక్రాంతి. సంక్రాంతి అనగానే అమ్మ వండే పిండి వంటలు. సో చిన్నప్పుడైతే మనం పొద్దున్నే లేవగానే కొత్త బట్టలు వేసుకుని పిండి వంటలు తింటూ మన ఫ్రెండ్స్తో పొలాల గట్ల మీద ఆడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్కి అవన్నీ మనం మర్చిపోయాం. సో ఈ ఒక్క సంక్రాంతి టైంలో అయినా మనం ఊరు వెళ్ళి ఇవన్నీ ఒక్కసారి నెమరు వేసుకుంటే సో వచ్చే సంవత్సరం వరకు కూడా ఈ జ్ఞాపకాలన్నీ మనకి గుర్తుంటాయని నా అభిప్రాయం. సో అలాగే మూడవ రోజు కనుమ. కనుమ అనగానే పిల్లలకి పండగ. కైట్స్, చిన్నప్పుడు మనం ఎగరేసిన కైట్స్, కైట్స్ పోటీలు పెట్టుకోవడం, ఒక దారంతో ఇంకో కైట్ని తెంపి ఎంజాయ్ చేయడం. సో ఆ రోజుల్లో మనకి తెలియని సంతోషాలు ఎన్నో ఎంజాయ్ చేసాం. కానీ ఇప్పుడు మనం సిటీ లైఫ్స్కి అలవాటు పడి ఇవన్నీ మిస్ అయిపోతున్నాం. సో ఈ సంక్రాంతికి తప్పకుండా అందరూ కైట్స్ ఫెస్టివల్ అయితే చేసుకోండి. అలాగే మన చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ మీకు గుర్తొస్తే కంపల్సరీ మన కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే ఆడవాళ్ళకి ఆడవాళ్ళకైతే ఈ సంక్రాంతి నెల అనగానే సంక్రాంతి రంగోలీలకు దిగిపోతారంతా. చిన్నప్పుడు మనం చూసేవాళ్ళం మన ఊర్లో పల్లెటూరులో రోడ్ల మీద ఆ వాడకట్టంతా ఆ అమ్మలు అక్కలందరూ కలిసి ఈ సంక్రాంతి రంగోలీలు వేసుకుని పోటీలు పడుతూ ఉండేవాళ్ళు. ఆ రోజులు గుర్తు చేసుకుంటేనే చాలా ఆనందం వచ్చేస్తుంటుంది కదండి. సో చూస్తున్నారు కదా, ఈ రంగవల్లులన్నీ మన సిటీ లైఫ్లో ఇప్పుడు ఎక్కడా కనపడట్లేదు ఇవన్నీ. సో మన ఊరు వెళ్ళినప్పుడు మనం మళ్ళీ ఇవన్నీ చూడాలనుకుంటే తప్పకుండా మన ఊరు వెళ్ళాలి. వెళ్ళి ఆ రంగోలీ ప్రోగ్రామ్స్ అన్నీ చూడొచ్చు. అండ్ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి, మగవాళ్ళకి ఈ గంగిరెద్దుల పోటీలు అవన్నీ జరుగుతూ ఉండేవి ఊళ్ళో. సో మనం ఎక్కడెక్కడి నుంచి వేరే ఊరు నుంచి పెద్ద పెద్ద గంగిరెద్దులను తీసుకొని వచ్చి మా ఊర్లో పోటీలు పెడుతూ ఉండేవాడిని. మా ఊరైతే నేను చిన్నప్పుడు చాలా చూశాను యాక్చువల్లీ. సో వేరే వేరే ఊరు నుంచి వచ్చి పెద్ద పెద్ద బర్రెలు గీసి ఈ గంగిరెద్దుల పోటీలు, సో ఇవన్నీ కోడి పందాలు కానీ చాలా చాలా బాగా జరుగుతుండేవి. సో ఇవన్నీ మనం చేసిన రోజులన్నీ మనం మర్చిపోతున్నాం అప్పుడు. సో ఇవన్నీ మర్చిపోకుండా మన ఫ్యూచర్ జనరేషన్స్కి మనం ఇవన్నీ చెప్పాలనుకుంటే కనుక సో ఈ కల్చర్ని మన పిల్లలకు అలవాటు చేయడానికి ట్రై చేయండి. సో మనం బిజీ లైఫ్స్ ఎప్పుడూ ఉండేవే సిటీస్లో, అట్లీస్ట్ ఈ త్రీ డేస్ కొంచెం వీలు కుదుర్చుకుని వీలైనంత టైంలో సో సెలవు పెట్టండి. పెట్టి మన ఊరు వెళ్ళి మన ఆచారాలు, మన పండగ సంప్రదాయం, ఎందుకంటే సంక్రాంతి అనేది మనకి పెద్ద పండగ. సో తెలుగు జాతి వారికి ఈ పెద్ద పండగని మన పిల్లలకి, ఫ్యూచర్ జనరేషన్స్కి సంక్రాంతి అంటే ఏంటి, అసలు అందరూ కలిసి జరుపుకునే పండగ అన్న విషయాన్ని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది ఒక అంటే నార్మల్ ఫెస్టివల్స్లా కాకుండా ఇది ఒక మన సంస్కృతి ఆచారాలకు సంబంధించింది. అసలు భోగి ఎందుకు చేస్తాము, భోగభాగ్యాలను సమకూరుస్తుంది. సో నెక్స్ట్ సంక్రాంతి అసలు ఎందుకు చేసుకుంటాం, కనుమ విశిష్టత ఏంటి, మన పెద్దలకు బట్టలు ఎందుకు పెట్టాలి. సో ఈ పండగ విశిష్టత అన్నిటిని మనం మన పెద్ద పూర్వీకుల నుంచి మనం ఎలా నేర్చుకున్నాం, అలాగే మన ఫ్యూచర్ జనరేషన్స్ పిల్లలకు కూడా నేర్పిస్తే ఈ సంక్రాంతి విలువ అనేది వాళ్ళకి తెలుస్తుంది. అలాగే చుట్టాలు, మన రిలేషన్స్ ఎలా ఉండాలి ఏంటి అన్న ప్రేమ ఆప్యాయతలు అయితే తప్పకుండా తెలియాలండి వాళ్ళందరికీ. ఇదే నేను కోరుకునేది. మీకు గుర్తుందా, మనం సంక్రాంతికి చిన్నప్పుడైతే మన చుట్టాలందరూ కలిసి అరుగు మీద కూర్చుని భోంచేస్తూ ఉండేవాళ్ళం, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడైతే మనం ఇవన్నీ మిస్ అయిపోతున్నాం. సో ఇవన్నీ మిస్ అవ్వకుండా మీరు తప్పకుండా ఈ సంక్రాంతికి అయితే వెళ్ళండి, వెళ్ళి ఇవన్నీ ఎంజాయ్ చేయండి మళ్ళీ. సో నేనైతే వెళ్తున్నాను, త్రీ ఫోర్ డేస్ లీవ్ పెట్టుకున్నాము, మేమైతే వెళ్తున్నాము. అలాగే మీరు కూడా వెళ్ళి మీరు సంక్రాంతికి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి మొత్తం కమెంట్ రూపంలో అయితే పోస్ట్ చేయండి నాకు. నెక్స్ట్ మనకి ఉట్టి కొట్టడం. చిన్నప్పుడు అంటే సంక్రాంతికి ఈ గుడి దగ్గరికి వెళ్తే గీతామందిరం అట్లా ఆ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, శ్రీకృష్ణ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఉట్టి కొడుతూ ఉండేవాళ్ళు. ఈ ఉట్టి కొట్టడం కుర్రోళ్ళు ఎగబడుతూ ఉండేవాళ్ళు అనమాట. అలాగే సో నేనైతే చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసామండి. ఇది మీరు కనుక మీ ఊర్లో కూడా ఇలాంటి ఉట్టి కొట్టే ప్రోగ్రామ్స్ ఏమైనా జరిగితే కంపల్సరీ ఆ వీడియోస్ తీసి పోస్ట్ చేయండి. సో అంటే మనం తెలియడం అనే కాదు, ఇది పది మందికి షేర్ చేయడం వల్ల ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళకి ఓకే సంక్రాంతి ఇలా ఉంటుంది అని ఎవరైతే ఫారెన్లో ఉంటున్నారో పిల్లలు వాళ్ళు కూడా చూస్తారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి వీడియో అయితే మన చిన్నప్పటి జ్ఞాపకాలను తీసుకొచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను.
సో మన ఆచారాలు, మన తెలుగు సాంప్రదాయాల గురించి తప్పకుండా తెలుసుకుంటారు.
నిజంగా.
మీ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చుంటే ఈ సంక్రాంతికి మీరు తప్పకుండా ఇంటికి వెళ్ళండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్